హలో అండి, అందరికీ నమస్తే. రాఘవ లారెన్స్ నటుడిగా, కొరియోగ్రాఫర్గా మాత్రమే కాదు, మంచి మనసున్న వ్యక్తి కూడా. అయితే ఈయన నటనకు, ఈయన చేసిన కొరియోగ్రాఫ్ చేసిన డాన్సులకు ఎంత పేరు వచ్చిందో అంతకు మించిన పేరునైతే రాఘవ లారెన్స్, లారెన్స్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో మంచి పనులు చేసి అంతకు మించిన పేరునైతే తెచ్చుకున్నాడు. అయితే సోషల్ మీడియా వేదికగా ఆదుకోమని అర్జించి ఎందరికో ఆపన్న హస్తాన్ని అందించాడు. ఎందరో జీవితాల్లో వెలుగునైతే నింపాడు మన లారెన్స్. అయితే తాజాగా ఈయన ఒక ట్వీట్ అయితే ఒక వ్యక్తిని కలుసుకోవాలనైతే ఉబలాట పడుతున్నారు. ఆ వ్యక్తి ఎవరో కాదు, విక్రమార్కుడు సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించిన రవిరాజ్ రాథోడ్ ను కలుసుకోవాలనైతే ఈయన ఉబలాట పడుతున్నాడు. అసలు వీళ్ళిద్దరి మధ్య సంబంధం ఏంటి? అసలు రాఘవ లారెన్స్ అయితే ఈ వ్యక్తి ఈ విక్రమార్కుల్లో చేసిన చైల్డ్ ఆర్టిస్ట్ గురించి అయితే ఒక ట్వీట్ అయితే నెట్టింట్లో అయితే హల్చల్ అవుతుంది. ఒక పెద్ద ట్వీట్ అయితే రాసి తన ట్విట్టర్ అకౌంట్ లో అయితే షేర్ చేశారు. అసలు ఆ ట్వీట్ ఏంటి, వీళ్ళిద్దరి మధ్య సంబంధం ఏంటి, లారెన్స్ అసలు ఈ అబ్బాయిని, ఈ చైల్డ్ ఆర్టిస్ట్ ని ఎందుకు కలుసుకోవాలనుకుంటున్నాడు, ఇవన్నీ విషయాలైతే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చూస్తే మీ కళ్ళల్లో నీళ్లైతే తిరుగుతాయి. అలాగే లారెన్స్ మీదైతే మీ రెస్పెక్ట్ అయితే ఎక్కడికో వెళ్తుంది. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయకపోతే ఇంత కష్టపడి వీడియోస్ చేసి కూడా 30 వ్యూస్ 40 వ్యూసే వస్తాయి. మీరు లైక్ చేస్తే చాలా మందికి రీచ్ అవుతుంది, నాకు ఎంకరేజ్మెంట్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయాలని అయితే నాకు ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ప్లీజ్ లైక్ అయితే తప్పకుండా చేయండి. ఇక అస్సలు లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి అంత పెద్ద మంచి పొజిషన్లో ఉన్న లారెన్స్ అయితే ఈ విక్రమార్కుడు సినిమాల్లో నటించిన రవిరాజ్ రాథోడ్ని ఎందుకు కలవాలి అనుకుంటున్నాడు అంటే వీళ్ళిద్దరి మధ్య ఎప్పటి నుంచో సంబంధం ఉందంట. అదేంటంటే రవిరాజ్ రాథోడ్ చిన్నగా ఉన్నప్పుడు, అంటే చాలా సంవత్సరాల క్రితం లారెన్స్ అయితే దత్తత తీసుకున్నారంట. అయితే దత్తత తీసుకొని ఈ చైల్డ్ ఆర్టిస్ట్ను చదివించుకోవాలని అయితే అనుకున్నాడు లారెన్స్. అనుకున్న విధంగానే తన ట్రస్ట్ ద్వారా మంచి హాస్టల్ వసతి ఉన్న పెద్ద స్కూల్లో అయితే వేశాడట. ఇందుకోసం నెలకు అక్షరాల 1,00,000 రూపాయల ఫీజు కూడా కట్టేవాడు. కానీ ఆ సమయంలో ఇవన్నీ తన బాగు కోసమే అని అర్థం చేసుకోలేక రవిరాజ్ రాథోడ్ అయితే చెప్పా పెట్టకుండా స్కూల్ మానేసి అయితే పారిపోయి అయితే వచ్చేశాడు. తిరిగి లారెన్స్ దగ్గరకు ఒక్కసారి కూడా వెళ్ళలేదట. అయితే పెద్దయ్యాక సినిమాల్లో అవకాశాల కోసం వెతుక్కుంటూ ఉన్న సమయంలో రాజమౌళి దర్శకత్వం వహించిన విక్రమార్కుడు సినిమాలో అయితే చైల్డ్ ఆర్టిస్ట్గా అయితే అవకాశాన్ని అయితే అందిపుచ్చుకున్నాడు. అయితే ఆ అవకాశం తర్వాత చాలా సినిమాలకు అవకాశాలు కోసం వెతికినా కానీ అతడికి అవకాశం అనేది దొరకలేదు. అంటే ఈ విషయాలన్నీ తన ఇంటర్వ్యూస్లో అయితే ఈ రవిరాజ్ రాథోడ్ అయితే చెప్పుకుంటూ వచ్చాడు. ఆ ఇంటర్వ్యూస్ మన అందరం చూసే ఉన్నాం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో అయితే ఈ చైల్డ్ ఆర్టిస్ట్ ఇంటర్వ్యూస్ అయితే చాలా వైరల్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. మన కంట్లో ఎలా పడ్డాయో ఈ ఇంటర్వ్యూస్ అన్నీ లారెన్స్ కంట్లో కూడా అలానే పడ్డాయి. అయితే లారెన్స్ను ఈ తిను ఏం చెప్పాడంటే ఇంటర్వ్యూస్లో లారెన్స్ను కలుద్దామంటే తిడతాడో కొడతాడో అన్న భయంతో ఆ సాహసం చేయడం లేదు అన్నాడు. అంతేకాకుండా పరిస్థితుల వల్ల మద్యానికి బానిసైనట్లు కూడా తెలిపాడు ఈ చైల్డ్ ఆర్టిస్ట్. అయితే ఈ ఇంటర్వ్యూ లారెన్స్ కంట అయితే పడింది. ఎప్పుడో తప్పిపోయిన రాథోడ్ను వీడియోలో చూసి నటుడు భావోద్వేగానికైతే గురి అయ్యాడు. నా గుండె తరుక్కుపోతుంది. మా సినిమా షూటింగ్ సమయంలో ఇతడిని కలిశాను. తనను స్కూల్లో కూడా చేర్పించాను. ఒక సంవత్సరం తర్వాత అతడు బడి మానేసినట్లు తెలిసింది. అప్పటి నుంచి కనిపించకుండా పోయాడు అని తన బాధనైతే వెళ్ళగక్కాడు లారెన్స్. తనను వెతికి పట్టుకునేందుకు ప్రయత్నించాను, కానీ ఫలితం లేకుండా పోయింది. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూస్లో చూస్తున్నాను అని అయితే లారెన్స్ అయితే చాలా బాధపడ్డాడు. అంతేకాకుండా ఎన్నో ఎన్నో ఏళ్ల తర్వాత అతడిని ఇలా చూస్తున్నందుకు కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. చదువు మధ్యలో మానేసి వెళ్ళిపోయినందుకు నేను తిడతాను లేదా కొడతాను అని భయపడుతున్నాడు అని చెప్పి లారెన్స్ అయితే తన బాధనైతే తన ట్విట్టర్ అకౌంట్లో అయితే వెళ్ళగక్కాడు. అయితే ఆ ట్విట్టర్ అకౌంట్లో ఏముందంటే లారెన్స్ ఏం చెప్తున్నారంటే, నేను ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను, నేను నిన్ను కొట్టను తిట్టను, నిన్ను చూడాలనుంది, ఒక్కసారి వచ్చి నన్ను కలువురా, నీకోసం నేను ఎదురు చూస్తున్నా అంటూ తన ట్విట్టర్లో అయితే లారెన్స్ అయితే తన బాధనైతే చెప్పుకుంటూ వచ్చాడు. అంతేకాకుండా ఆ ట్విట్టర్ అకౌంట్లో ట్వీట్ చేసి వదిలేకుండా చెన్నైలో ఉన్న లారెన్స్ చారిటబుల్ ట్రస్ట్ అడ్రస్ను కూడా పొందుపరిచి నువ్వు ఒక్కసారి రా అంటూ లారెన్స్ అయితే తన ట్విట్టర్ అకౌంట్లో అయితే ఆ ట్వీట్ని అయితే చేశారు. ఆ ట్వీట్ అయితే ప్రస్తుతం అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అంతేకాకుండా తమిళనాడులో కూడా వైరల్ అవుతుంది ఆ ట్వీట్. ఆ ట్వీట్ని చూసిన లారెన్స్ అభిమానులు అయితే ఉబ్బి తబ్బిబ్బైపోతున్నాడు. అన్నా నువ్వు ఇంత మంచి వాడివా అయితే లారెన్స్ అయితే అసలు ఎంత పొగుడుతున్నారంటే ఆ అభిమానులు అయితే అస్సలు ఎన్ని కమెంట్స్ అంటే వందల లక్షల కమెంట్స్ అయితే చేస్తున్నారు ఆ ట్వీట్ని చూసి.
Comments.
మనకు కూడా ఏం తెలుస్తుందంటే లారెన్స్ ఎంత మంచి మనసు ఉంటే ఇంటర్వ్యూ చూసి వదిలేకుండా మళ్ళీ ట్వీట్ చేసి నువ్వు నా దగ్గరికి రా, నేను కొట్టను తిట్టను అని అంత మంచిగా ఎంత పెద్ద ట్వీట్ చేసి పంపాడో ఆ ట్వీట్ని అయితే మనం చూస్తూనే ఉంటాం. అంటే రాఘవ లారెన్స్ ప్రస్తుతం కాంచనా 4, బెంజ్, అధిగామం, కాలభైరవ, బుల్లెట్, హంటర్ చిత్రాల్లో అయితే నటిస్తూ చేతి నిండా సినిమాలు అయితే ఉన్నాయి. ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా ఇలాంటి కమెంట్ చేసి నువ్వు నా దగ్గరికి రా అని అన్ని చెప్పడం అయితే అందరి నెటిజన్లను అయితే ఆకట్టుకుంటుంది. మీకు కూడా ఈ విషయం, ఈ వీడియో నచ్చినట్లయితే లారెన్స్కు మీరు కూడా పెద్ద ఫ్యాన్ అయితే తప్పకుండా తన మంచి మనసుకు ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.